పెద్దల గొడవలు పిల్లల ప్రాణాల మీదకు తెస్తున్నాయి. తల్లిదండ్రులు గొడవపడి అమాయకపు చిన్నారుల ప్రాణాలు బలితీస్తున్నారు. అమ్మా నాన్న గొడవ పడుతుంటే ఏడుస్తూ కూర్చోటం తప్ప ఏ తప్పు చేయని చిన్నారుల ప్రాణాలు గాల్లో కలుస్తున్నాయి. క్షణికావేశంలో తల్లిదండ్రులు చేసే తప్పునకు నిండు నూరేళ్లు జీవించాల్సిన పసిమొగ్గలు ఆదిలోనే వాడిపోతున్నాయి. ఇటీవల కాలంలో తెలుగు రాష్ట్రాల్లో జరిగిన రెండు ఉదంతాలే ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణ. ప్రకాశం జిల్లాకు చెందిన ఓ తండ్రి తన ముగ్గురు బిడ్డల్ని దారుణంగా హత్య చేయగా, సంగారెడ్డి జిల్లాలో ఇద్దరు బిడ్డల్ని గొంతు నులిమి చంపేసి తల్లి సైతం బలవన్మరణానికి పాల్పడింది.
కుటుంబ కలహాలతో ముగ్గురు పిల్లలను చంపి తాను ఆత్మహత్య చేసుకున్న ఘటన నాగర్ కర్నూలు జిల్లాలో ఇటీవల కలకలం రేపింది. వెల్దండ మండలం పెద్దాపూర్ శివారులోని హైదరాబాద్ శ్రీశైలం ప్రధాన రహదారి సమీపంలో పురుగుల మందు తాగి చనిపోయిన తండ్రి మృతదేహం వెలుగు చూడగా, ఉప్పునుంతల మండలం సూర్యతండా శివారులో బాలుడు, చిన్న కుమార్తె మృతదేహాలను పోలీసులు గుర్తించారు. అలాగే పెద్ద కుమార్తె మృతదేహాన్ని కల్వకుర్తి మండలం తాండ్ర శివారులో కనుగొన్నారు. ముగ్గురు పిల్లలపై పెట్రోల్ పోసి నిప్పంటించి చంపి తాను ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం పెద్దబోయిపల్లికి చెందిన గుత్తా వెంకటేశ్వర్లకు అదే మండలానికి చెందిన మరదలు దీపికతో 12 ఏళ్ల క్రితం వివాహమైంది. వీరికి మోక్షిత, రఘువర్షిణి, శివదర్శ అనే ముగ్గురు పిల్లలున్నారు. కుటుంబ కలహాల నేపథ్యంలో ముగ్గురు పిల్లలను తీసుకుని బైక్పై వెళ్లిన వెంకటేశ్వర్లు తిరిగి ఇంటికి రాకపోవడంతో భార్య పోలీసులకు ఫిర్యాదు చేసింది. సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులు గాలింపు చేపట్టగా నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలం హాజీపూర్లో ఓ హోటల్ వద్ద చిన్న కుమార్తె కుమారుణ్ణి కూర్చోబెట్టి పెద్ద కుమార్తెను తీసుకువెళ్లినట్లు సీసీ ఫుటేజ్లో కనిపించింది. పెద్ద కుమార్తె మోక్షితను కల్వకుర్తి మండలం తాండ్ర శివారులో చంపి పెట్రోల్ పోసి నిప్పంటించాడు. అనంతరం ఇద్దరు చిన్నారులను సైతం తీసుకుని వెళ్లి సూర్యతండా శివారులో పెట్రోల్ పోసి నిప్పంటించి చంపేశాడు. ఆ తర్వాత తాను బుర్రకుంట సమీపంలో పురుగుల మందు తాగి చనిపోయాడు.
సంగారెడ్డి జిల్లా నిజాంపేట్లోనూ ఇదే తరహాలో మరో ఘటన చోటు చేసుకుంది. కుటుంబ కలహాలతో తల్లి ఇద్దరు బిడ్డలను చంపి తాను ఆత్మహత్య చేసుకుంది. 3 ఏళ్ల పెద్ద కుమారుడితో పాటు నెలన్నర వయసున్న చిన్న కుమారుడు సూర్యవంశీ గొంతు నులిమి చంపేసిన తల్లి ప్రేమల ఆ తర్వాత తాను ఉరివేసుకొని ప్రాణాలు తీసుకుంది. 4 రోజుల క్రితమే చిన్న కుమారుడు సూర్యవంశీ బారసాల కార్యక్రమం ముగిసిన తర్వాత భార్యను భర్త సంగమేశ్వర్ పుట్టింటికి పంపించాడు. ఇంతలోనే ఈ దారుణం చోటు చేసుకుంది. కుటుంబ కలహాలే ప్రేమల మృతికి కారణమని భావిస్తున్నారు. కుటుంబంలో కలహాలు సాధారణమే. కూర్చొని మాట్లాడుకుంటే సర్దుకుపోయేదానికి కోపాలు పెంచుకొని పంతాలకు పోయి ప్రాణాలు తీసుకుంటున్నారు. క్షణికావేశంలో తీసుకునే నిర్ణయాలతో తమ జీవితాలతో పాటు బిడ్డల జీవితాలను బలి తీసుకుంటున్నారు. చేయని తప్పునకు చిన్నారులు బలవుతున్నారు. ఇలాంటి ఘటనలు ఇటీవలి కాలంలో బాగా పెరిగిపోతుండటం ఆందోళన కలిగించే విషయమని మానసిక నిపుణులు హెచ్చరిస్తున్నారు.